మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ పరిధిలోని జిల్లెలగూడ గ్రామంలో శ్రీ మత్స్యవతార వెంకటేశ్వర స్వామి దేవాలయం మరియు జిల్లెలగూడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ ఉత్సవ కార్యక్రమంలో భక్తులు భారీ ఎత్తున పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించారు. ఆలయ సిబ్బంది మరియు అర్చకులు సమగ్ర ఏర్పాట్లతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్రత కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. పురాతన సాంప్రదాయాలను అనుసరించి నిర్వహించిన ఈ వ్రతానికి దూర దూరాల నుంచి భక్తులు హాజరై స్వామివారి కృపను పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి భక్తి ఆనందంగా, సంతోషంగా దర్శనం చేసుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు వార్షిక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ భక్తులకు ఆధ్యాత్మిక శాంతి మరియు సుకృతిని అందిస్తున్నాయి.
పెరుగు మీరు చక్కగా ఆవు పాలను చక్కగా పెరుగు తయారు చేసి స్వామికి సమర్పిస్తున్నారు. సురభినోముఖాకరత్రణ ఆయోగం శితార్షత్ అనండి. తస్నా స్నపయామి. స్నపయామి అంటే ఏంది? స్నపయామి అంటే అభిషేకం చేస్తున్నామని. స్నపయామి స్నపనం అంటే అభిషేకం చేయటం. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో చరితోత్తునాయ ఆజ్యస్నానం సమర్పయామి. ఆజ్యమంటారుదాగజమధుక్షరంతి సింధవః సంతోషదే. స్వామివారికి మధు అంటే చాలా ఇష్టమైనటువంటిది. తర్వాత ఇప్పుడు చక్కెర.